Jagtial పట్టణంలోని టవర్ సర్కిల్ వద్ద జగిత్యాల పురపాలక సంఘం ఆధ్వర్యంలో 8వ వార్డులో గణేష్ నగర్లో గణేష్ టెంపుల్లో ఉచిత మట్టి గణపతి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు మట్టి విగ్రహాలు పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
Jagityal పట్టణంలో ప్రభుత్వం పక్షాన మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని Jagtial టవర్ సర్కిల్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. హిందూ బంధువులందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన మిత్రులు మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి కౌన్సిలర్ పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వినాయక చవితి, మనం ఏ కార్యక్రమం చేసినా వినాయకుడిని పూజ చేసుకున్నాక చేస్తాం. అది ఇళ్ళ పోతే కావచ్చు, పెళ్లి కావచ్చు, ఇంకేదున్నా కానీ విఘ్నేశ్వరుడు అంతటి మహిమగల భగవంతుడు. అయితే ఈ సందర్భంలో హిందూ బంధువులను ఏకం చేయాలని పెద్ద ఎత్తున వినాయక చవితి నిమజ్జనం ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇంటింటా కూడా మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. ఇవన్నీ చూడడానికి శోభాయమానంగా పెద్ద పెద్ద గణపతులు బాగుంటాయి, కానీ పర్యావరణానికి చాలా నష్టం చేస్తూ ఉంది. మరి అటువంటి సందర్భంలో మట్టి వినాయకులు పెడితేనే మనకు పర్యావరణానికి మంచిది. సృష్టికర్త భగవంతుడు, మనకు నీళ్లు, గాలి, భూమి అంతా కూడా దేవునితో సమానం. అయితే ఏదైతే ఈ ప్లాస్టిక్ తోటి పిఓపి తోటి చేస్తారు, మనం సిమెంట్ అంటాం కానీ మట్టి గణపతులు అవి కరగాయి, మురుగాయి, అది చెరువులలో పేరుకుపోతాయి. అదేవిధంగా ఉండే కలర్ల వల్ల నీళ్ళలో బతికే జీవాలు అవి కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు మట్టి గణపతులను ఇక్కడ పంచడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంలో మీరందరూ కూడా వచ్చినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ కూడా గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. మా పాత్రికేయ మిత్రులు కూడా నిరంతరం ఈ ప్లాస్టిక్ పైన ఏదైతే నేను ప్రతిరోజు వాడవాడ తిరిగినప్పుడు సిమెంట్ రోడ్ వేసినప్పుడు కూడా అదే చెప్తా ఉన్నా. మరి ఆ విషయంలో మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఆలోచన చేస్తూ, మరి మట్టి గణపతులు అనేది శ్రేష్టం. పూర్వం మా ఇల్లు ఇక్కడికి ఉన్నది, నేను మూడో మీద టిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్ దగ్గర వెనుక యాప చెట్టు ఉంటుండే. చిన్నప్పుడు ఓ చిన్న మట్టికి వినాయకుడిని పెడుతుంటే మనకు చిన్న బొర్రుండే, సాయంత్రం వేళ కదిలించి దాంట్లో పెడుతుంటే మెల్లమెల్లగా వానలు కరిగిపోవు. అంటే ఈ మట్టి వినాయకులు అనేది పూర్వం నుంచి ఉండే. ఈ 20, 30, 40 ఏళ్ళ కల్లి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగురంగులై ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. కానీ వాటి వల్ల చూడడానికి బాగుంటుంది తప్ప పర్యావరణం నష్టం అవుతుంది. ప్రతి సందర్భంలో ఒక డాక్టర్గా మీ అందరికీ డాక్టర్గానే ఎక్కువ తెలుసు, రాజకీయాలలో సగం మంది అటు ఇటు ఉంటారు, కానీ డాక్టర్గా బాగా మంది నాతో చాలా మంచిగా ఉంటారు. అంటే డాక్టర్ల సంఘానికి కూడా నేను అధ్యక్షుడిగా ఉండి దాదాపు 22 ఏళ్ళ కింద నేను యువకుని, కానీ ఇక స్థానికుని, అందరు డాక్టర్లతో సంబంధాలు ఉంటే నాకంటే పెద్ద డాక్టర్లు కూడా నన్నే ఉండేవారు. అప్పుడు ఫస్ట్ వినాయకుడిని మట్టి గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా వివిధ కుల సంఘాల వారు చెప్పినప్పుడు కూడా నేను చెప్తా ఉంటుంటే, చందా ఇచ్చారంటే మట్టి గణపతి అయితే చందా ఇస్తాను. నా మాట మీదకెళ్ళి వెలమ సంఘం కావచ్చు, ఇంకా కొన్ని సంఘాలలో ఈ రోజు కూడా మట్టి గణపతులు పెడతా ఉన్నారు. మట్టి గణపతులు కొంత తీసుకురావడం కానీ నిమజ్జనం చేయడం కానీ కొంత కష్టం కావచ్చు, కానీ పర్యావరణానికి లాభం అవుతుందని చెప్పి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం, మన పురపాలక శాఖ, మన కమిషనర్ స్పందన గారు కొద్దిగా పని ఉండి రాలేదు, మిగతా అధికారులు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మున్సిపల్ పక్షాన, Jagityal పట్టణ పక్షాన, Jagityal నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ గెలిపించిన ఎమ్మెల్యేగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.